Welcome to our channel. నేను yagna murthy. daku maharaj సంక్రాంతి సీజన్లో రెండవ సినిమాగా జనవరి 12వ తేదీ విడుదలైనటువంటి సినిమా హిట్ దిశగా దూసుకుపోతూ ఉంది. అతి త్వరలోనే బ్రేక్ ఈవెన్ అవటానికి రంగం సిద్ధం చేసుకుంటూ ఉంది. ఇప్పటి వరకు చూసుకుంటే ఆల్మోస్ట్ 96 to 97% recovery వచ్చేసిందని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. బాలయ్య కెరీర్లో ఇప్పటి వరకు చూసుకుంటే హయ్యెస్ట్ షేర్ సాధించినటువంటి 79 కోట్ల రూపాయల పైనే షేర్ సాధించినటువంటి వీరసింహారెడ్డిని బ్రేక్ చేయడానికి రెడీ అవుతా ఉంది సినిమా daku maharaj. అయితే ఈ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్ విజయోత్సవ పండగ పేరుతోటి అనంతపురంలో రీసెంట్గా జరిగింది. వైభవంగా జరిగినటువంటి ఈ వేడుకకి బాలయ్య అభిమానులు విశేష సంఖ్యలో హాజరయ్యారు. అందరూ కూడా హీరో, డైరెక్టర్, హీరోయిన్స్ అందరూ కూడా ఆ విజయోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే ఇక్కడ చాలామంది దృష్టిని ఆకర్షించిన విషయం daku maharaj నిర్మాత సూర్యదేవర నాగవంశీ ఎక్కడా అని. ఆ సెలబ్రేషన్స్లో ఆయన అసలు కనిపించలేదు. ఎందుకని తన సినిమా సెలబ్రేషన్స్కి రాకుండా ఉన్నాడు, దీని వెనక ఏం జరిగింది అని ఇప్పుడు చాలామంది ఆరాలు తీస్తూ ఉన్నారు. బాలయ్య ఫ్యాన్స్ అయితే నాగవంశీ మీద కోపంగా ఉన్నారంటూ సోషల్ మీడియాలో ఒక ప్రచారం కూడా ఊపందుకుంది. ఏం జరిగి ఉంటుంది? ఒకరి థీరీ ప్రకారం అయితే జూనియర్ ఎన్టీఆర్కి బాగా సన్నిహితుడైనటువంటి నాగవంశీ ఇప్పుడు ఆ దిశగా సో జూనియర్ ఎన్టీఆర్ తోటి సినిమా తీసే ప్రయత్నాల్లో ఉన్నారు. అందుగురించి బాలకృష్ణకి దూరంగా జరుగుతున్నారు అన్నట్టుగా ఒక ప్రచారం జరుగుతోంది. అసలు అందులో ఏమాత్రం నిజం లేదు. స్వతహాగా తను నాగవంశీ బాలకృష్ణ అభిమాని. ఇప్పుడు ఏదైతే హైదరాబాదులో IT raids ఏవైతే జరుగుతున్నాయో ఆ సందర్భంగా అంటే మైత్రి మూవీ మేకర్స్ కానివ్వండి, అలాగే దిల్ రాజు కానివ్వండి, వీళ్ళకి సంబంధించినటువంటి కార్యాలయాలు, అలాగే ఇళ్లలో, అలాగే ఆ సంస్థలకు సంబంధించినటువంటి ఆ నిర్మాతలకు సంబంధించినటువంటి బంధువుల ఇళ్లలో కూడా IT raids 3 రోజుల నుంచి ఇప్పుడు 4వ రోజు కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఈ రోజు కూడా దిల్ రాజుని ఆయన ఇంటి నుంచి కార్యాలయానికి తీసుకువెళ్ళి IT అధికారులు విచారించారు. ఈ నేపథ్యంలోనే ఒక పక్క ఈ IT raids జరుగుతూ ఉన్నందువల్ల వాళ్ళకి నైతికంగా మోరల్ సపోర్ట్గా ఇవ్వటం కోసం నాగవంశీ ఇక్కడే హైదరాబాద్లో ఉండిపోయాడు, అనంతపురంకి వెళ్లకుండా. ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది తెలియని పరిస్థితి కాబట్టి, ఎందుకంటే daku maharaj సినిమాకి తను ప్రొడ్యూసర్. ఈవెన్ ఒకవేళ తన దగ్గర కూడా IT అధికారులు రావచ్చేమో అని చెప్పేసి కూడా ఆయన హైదరాబాద్లోనే ఉండిపోయారు. దానికి సంబంధించి కూడా ఆయన అన్ని పత్రాలు, డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవడం కోసం ఆయన ఇక్కడే ఉండిపోయారు అంటూ ఒక వర్షం వినిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా daku maharaj సంబంధించి నాగవంశీ సినిమా రిలీజ్కు ముందు ఆయన బోల్డ్గా మాట్లాడుతూ ఆ సినిమాకు మంచి ప్రచారాన్ని ఇచ్చారనేది చాలామందికి తెలిసిన విషయమే. అయితే వన్స్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒకవైపు సంక్రాంతికి వస్తున్న సినిమా కలెక్షన్ల పరంగా ప్రభంజనం సృష్టిస్తూ ఉంటే దానికి ధీటుగా డాకు మహారాజుని పబ్లిసిటీ ఇవ్వటానికి ఇచ్చే క్రమంలో సో ఈయన వెనకంజ వేశారు, కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నారు నాగవంశీ. తర్వాత పట్టించుకోకుండా ఆ పబ్లిసిటీ విషయంలో పట్టించుకోకుండా వదిలేశారు అంటూ బాలయ్య ఫ్యాన్స్ కొంతమంది సోషల్ మీడియాలో ఆయన మీద గుర్రుమంటూ ఉండటం కూడా మనం కనిపిస్తున్నటువంటి ఒక అంశం. ఎందుకని ఆయన వదిలేశారు సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత ఎందుకు దాని మీద అంటే, ఇక్కడ ఒక సక్సెస్ మీట్ లాంటిది ఒకటి పెట్టారు హైదరాబాద్లో, ఆ తర్వాత వదిలేశారు. యాక్చువల్గా అంతకుముందే అనంతపురంలో జరగాల్సినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ని తిరుపతి ఇన్సిడెంట్ దుర్ఘటన దరిమిలా అక్కడ జరిగిన తొక్కిసలాట జరిగిన అక్కడ రద్దు చేసుకున్న విషయం మనకు తెలుసు. ఇక్కడ అదే ఈవెంట్ని హైదరాబాద్లో ఇక్కడ ఒక చిన్న ఇండోర్లో జరిపేసి సరిపెట్టారు. అయితే బాలయ్య మాత్రం అనంతపురంకి వెళ్ళి అనంతపురం ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ సెలబ్రేషన్స్ అన్నా చేసుకోవాలి అనే కోరిక మాత్రం అలాగే ఉండిపోయింది. ఇన్ని రోజులకి అది జరిగింది, కానీ దానికి సినిమా నిర్మాతే రాకపోవటం అనేది మాత్రం చాలామందిని ఆలోచింపజేస్తూ ఉంది. ఏమన్నా అంటే బాలయ్య బాబుతోటి నాగవంశీకి ఏమన్నా విభేదాలు వచ్చాయా అనే కోణంలోనే ఎక్కువ మంది సోషల్ మీడియాలో చర్చలు కొనసాగిస్తూ ఉన్నారు. బాలయ్య బాబు అభిమానుల ఆ వ్యాఖ్యలు కూడా ఆ ప్రచారానికి ఊతమిచ్చేటట్లే ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే daku maharaj సినిమా 77-78 కోట్ల షేరుని సాధించింది. అలాగే ఒక 130 కోట్ల రూపాయల వరకు కూడా గ్రాస్ని వసూలు చేసింది వరల్డ్ వైడ్గా అని చెప్పేసి మనకి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నట్టు మాట. ఇప్పటికే ఓవర్సీస్లో ఆ బ్రేక్ ఈవెన్ యాక్చువల్గా దాని ఓవర్సీస్ బిజినెస్ వాల్యూ వచ్చి 8 కోట్లు అని చెప్పేసి అంచనా వేస్తే ఆ 8 కోట్లని చేరుకొని అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయినటువంటి సంగతి మనకు కనిపిస్తూ ఉంది. అలాగే తెలుగు రాష్ట్రాల వరకు వస్తే ఆంధ్రప్రదేశ్లో సీడెడ్ మినహాయించి, అంటే రాయలసీమ మినహాయించి మిగతా 6 ఏరియాలు ఏవైతే ఉన్నాయో నెల్లూరు, కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అలాగే ఉత్తరాంధ్ర, ఈ 6 ఏరియాలో కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయి సో అక్కడ ఉన్నటువంటి బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు అందరికీ కూడా ప్రాఫిట్ జోన్లోకి తీసుకొచ్చిందని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే ఇటు తెలంగాణ, అటు రాయలసీమ ఈ రెండు ఏరియాలకు సంబంధించి మాత్రం ఆశించిన రీతిలో కలెక్షన్స్ లేవు. ఏ సెంటర్లు బలహీనంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ ఏ సెంటర్లకు సంబంధించి కలెక్షన్స్ రావడానికి ఏదైతే ఆ ప్రచారం అవసరమో ఆ ప్రచారాన్ని నాగవంశీ చేయలేకపోయారా అనేటువంటి వ్యాఖ్యలు, సందేహాలు ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. అలాగే రాయలసీమ కూడా యాక్చువల్గా బాలకృష్ణకి బాక్సాఫీస్ పరంగా చాలా బలమైనటువంటి ప్రాంతం రాయలసీమ. మరి ఆయన నిన్న అనంతపురం వెళ్ళి సక్సెస్ సెలబ్రేషన్స్ అన్ని చాలా బాగా చేసుకొని వచ్చారు. కానీ అక్కడ ఇంకా అంటే నైజాంకు మించి ఇంకా రాయలసీమలో రావాల్సినటువంటి డ్యూ ఎక్కువగా ఉంది. అంటే ఆ బ్రేక్ ఈవెన్ కావడానికి ఇంకా తెలంగాణకు మించినటువంటి కలెక్షన్ రావాల్సి ఉంది రాయలసీమలో. అది అవుతుందా లేదా అనే సందేహాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. అంటే ఆల్మోస్ట్ ఇంకొక వారం తర్వాత కలెక్షన్స్ అన్నీ కూడా అంటే బాక్స్ ఆఫీస్ పరంగా రన్ ముగిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అందువల్ల అక్కడ బ్రేక్ ఈవెన్ అయ్యేదా ఆ విషయంలో మాత్రం సందేహాలు ఉన్నాయి. అలాగే తెలంగాణకు సంబంధించి కూడా. సో ఈ నేపథ్యంలోనే ఇలాంటి ఒక క్రిటికల్ మూమెంట్లో జరిగినటువంటి అనంతపురంలో జరిగినటువంటి ఈ విజయోత్సవ పండగకి ఆ పండగలో నిర్మాత పాలు పంచుకుపోవటం అనేది బాలయ్య అభిమానులు బాధిస్తున్నటువంటి విషయం. వాళ్ళు అందుగురించే తమ కోపాన్ని సోషల్ మీడియాలో ఆయన మీద వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకు రాలేదు, తాను ఎందుకు రాలేకపోయాను అనే విషయాన్ని మరి నాగవంశీ ఏమన్నా తెలియజేస్తారా రాబోయే సమీప భవిష్యత్తులో అనేది మరి చూడాలి. మరి ఏదైనా ప్రస్తుతానికి మాత్రం ఆయన ఆ వేడుకలకు రాకపోవటం మాత్రం వార్తల్లో నిలిచింది. సో ఏమిటి దీని వెనుక ఉన్న కారణాలు ఏంటి అనేది బహుశా ఆయన నోటి నుండి వచ్చే అవకాశం అయితే ఉంది. దానికోసం వేచి చూద్దాం.